అండి, welcome to Poornima life style muchatlu. ఇవాళ ఫిఫ్టీన్ కే శాలరీతో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఎలా budget plan చేసుకున్నాము అంటే, మనము లైఫ్ని బిందాస్గా లీడ్ చేయడంతో పాటుగా మనం కట్టాల్సినటువంటి అప్పులు కట్టేస్తూ gold saving, next money saving ఎలా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మినిమం మనకందరూ న్యూక్లియర్ ఫ్యామిలీసే కాబట్టి ఎంత శాలరీస్ వచ్చినా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఆ యొక్క ఎంతమంది మెంబర్స్ ఉన్నారు దాన్ని పట్టించి ఇక్కడ స్ప్లిట్ చేసే ఖర్చులు ఉంటాయన్నమాట. సో అందుకోసమని fifteen K salary, twelve K salary, ten K salary ఇట్లా వచ్చే వాళ్ళందరూ కూడా ఈ బడ్జెట్ దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇలా చూసి మనము ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా మనము అనుకున్న దానికన్నా కూడా ఇంకొంచెం ఎక్కువగానే బంగారం కావచ్చు, డబ్బు కానీ సేవ్ చేయొచ్చు. అట్ the same time మేము అప్పుల్లో కూరుకుపోయినాం, మాకు అప్పులు ఉన్నాయి, మేము ఎలా అప్పులు కట్టుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుని అప్పులు తీర్చుకోవాలి, ఇంత తక్కువ జీతంతో మేము అప్పులు తీర్చేసి ఇంకా savings బంగారం కల్లో మాట అనేది నెగిటివ్గా మాట్లాడకండి ప్లీజ్. సో మనం మనసు ఉండాలి కానీ మార్గాలు బోల్డ్ అని ఉంటాయి, కానీ పాజిటివిటీ పెంచుకొని మన శాలరీని ఎలా ప్లాన్గా మనం ఖర్చు పెట్టాము అంటే ఈజీగా మనము అనుకున్న దానికన్నా ఎక్కువ చేర్చి పెట్టచ్చు అనేది ఇవాళ వీడియో షేర్ చేస్తాను. వీడియోలోకి వచ్చేసింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ గురించి చెప్తున్నాను, వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు అనమాట. ఇంకా మనము ఎంత ఇన్కమ్ వచ్చినా కూడా బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలి, అది ఫ్యామిలీ మొత్తానికి. savings ఫస్ట్ అంటాను నేను, ఎందుకంటే మనము ఎంత శాలరీ రానివ్వండి ten to twenty percent, at least twenty five percent తక్కువ కాకుండా savings పక్కన పెట్టుకోవాలా. పదివేలు జీతం వచ్చిన వాడు కూడా రెండు వేలు పక్కన పెట్టుకోవాలా. నేను పదిహేను వేల జీతంతో ట్వంటీ పర్సెంట్ తక్కువ కాకుండా ఒక మూడు వేల రూపాయలు savings కి పక్కన పెట్టేసా. అంటే మనకి జీతం రావడంతో ఫస్ట్ పక్కన పెట్టాల్సింది savings. ఎప్పుడు కానీ savings మనం ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు అనేది నేను ఎగ్జాక్ట్గా వీడియో ఎండింగ్ లోపల షేర్ చేస్తాను, అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఖర్చులు అనమాట, ప్రతి ఒక్కరికి ఖర్చులు అనేటివి ఖచ్చితంగా ఇంత కష్టపడి సంపాదించేది ఖర్చులు పెట్టుకోవడానికే కదా. అది ఎలా ఖర్చు పెట్టాలా అనేది మనం budget plan చేసుకుని పెట్టాము అంటే బిందాస్గా ఈ ఖర్చుల్లో నుంచి మనకి వేస్ట్ ఖర్చులు అనేటివి తీసి పడేసి మనం ఆ వేస్ట్ ఖర్చుల నుంచి కూడా savings అనేది చేసుకోవచ్చు అంటాను. సో మనం ఇంకా లేట్ చేయకుండా ఈ యొక్క ఖర్చు ఏముందో అని చూద్దాం. ఎక్స్పెండిచర్స్ ఫస్ట్ వచ్చి రెంట్ హౌస్ ఉండేవాళ్ళు అనుకోండి, ఫిఫ్టీన్ కే శాలరీ వచ్చేవాళ్ళు రెంట్ హౌస్ నేను మ్యాక్సిమం చెప్తున్నా, మా ఏరియాలో ఇట్లాంటి ఇంత తక్కువ రేట్లలో ఇల్లు లేవు అని అయితే మాట్లాడకండి. ఏరియాని పట్టించి మీ యొక్క ఇన్కమ్ సోర్సెస్ మారుతూ ఉంటాయి. ఫిఫ్టీన్ కే శాలరీతో కూడా బిందాస్గా బతికే వాళ్ళు ఉన్నారు, లక్షలు సంపాదిస్తున్నా కూడా అప్పుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం budget plan చేసుకోవాల్సింది మనకు వచ్చేటువంటి ఆదాయం ఎంత, మనం పెట్టాల్సిన ఖర్చు ఎంత. సో ఇలా ఖర్చు ప్లాన్ చేసుకుంటేనే మనము ఈజీగా అప్పుల్లోంచి బయటపడచ్చు, at the same time savings కూడా చేయొచ్చు అంటాను. సో రెంట్లో నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వేశాను, ఎందుకంటే త్రీ థౌజండ్ వేయచ్చు, అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అటు ఇటుగా యాడ్ చేశాను అనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వేసాను. ఇంకా పాలు, ఇద్దరు పిల్లలు అన్నాను కదా, ఫ్యామిలీకి హెల్త్ ఇంపార్టెంట్. మిల్క్లో విటమిన్ డి త్రీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పాలు పెరుగు మన ఫుడ్లో యాడ్ చేసుకున్నాము అంటే హెల్తీగా ఉంటాము, రెసిస్టెన్సీ మంచిగా ఉంటుంది. పాలు తాగే వాళ్ళు ఉన్నారు, తాగని వాళ్ళు ఉన్నారు. ఇన్ కేస్ పాలు తాగము అన్నారనుకోండి పెరుగు తీసుకోండి, లేదు పెరుగు కూడా తీసుకోము అన్నారనుకోండి కాల్షియం రిచ్ ఉండేటువంటి సెరల్స్ కావచ్చు, లేదంటే నూగులు కావచ్చు, ఇట్లాంటివి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మిల్క్ ఎంత అమౌంట్ అయితే ఖర్చు పెడుతున్నామో అది హెల్త్ సోర్సెస్ కోసం మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్. నెక్స్ట్ గ్రోసరీస్, మనకి నెల సరుకులు ఉప్పులు పప్పులు అన్నీ కలిపి రెండు వేలు వేసా. ఎక్కడ ఒక బియ్యం బస్తానే మాకు వెయ్యి రూపాయలు పద్నాలుగు వందలు అవుతుంది అనొచ్చు. మనం ఒక నెలకి నలుగురు ఉండే వాళ్ళము, ఒక బియ్యం బస్తాని తినం కాబట్టి సో ఇక్కడ వచ్చి టూ థౌజండ్ వేసా. సో ఎందుకు వేసాను అనేది ఎండింగ్ లోపల చెప్తాను, వచ్చేసేయండి. నెక్స్ట్ మామూలుగా కేబుల్ రీఛార్జ్కి, అంటే ఇంట్లో టీవీ లేని వాళ్ళు లేరు, ఎంత చిన్న ఇల్లు కానీ పెద్ద ఇల్లు కానీ మనకి ఎక్స్ట్రా ఛానల్స్ కావాలా, ఎక్స్ట్రా ఎక్స్ట్రా డబ్బులు పెట్టి మనం కొత్త కొత్త ఛానల్ కావాలంటే ఎక్కువ అమౌంట్ అవుద్ది. కానీ తక్కువ కనుక అయితే టూ హండ్రెడ్ రూపీస్తో మనం కేబుల్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇట్లా ప్లాన్ చేసుకోవాలన్నమాట. తక్కువ ఛానల్స్ వచ్చేట్టు, మనకు అవసరమైన ఛానల్స్ మాత్రమే ఉండేట్టు చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి టీవీలకి వైఫై కనెక్షన్స్ ఉండడం వల్ల మనం మొబైల్ రీఛార్జ్ చేసేసుకున్నాము అంటే మన మొబైల్ నుంచే కనెక్ట్ చేసుకొని ఈ కేబుల్ బిల్ అయితే కట్టేదే లేదు. ఈవెన్ మా ఇంట్లో కూడా నా యొక్క మొబైల్ అన్లిమిటెడ్ కాబట్టి నా మొబైల్తోనే ఇంట్లో ఉండేటువంటి ఈ యొక్క టీవీకి యాడ్ చేసుకుంటాము. మిగిలిన మా పిల్లలకి కానీ అన్లిమిటెడ్ నా మొబైల్ కాబట్టి పిల్లలకి కానీ అవసరమైతే క్లాసెస్ కానీ ఆన్లైన్ క్లాసెస్ వచ్చినప్పుడు యాడ్ చేస్తాం అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఈ టూ హండ్రెడ్ కూడా సేవ్ అవ్వచ్చు. లేని పక్షంలో టూ హండ్రెడ్ దాకా కేబుల్ ఛార్జెస్ అయితే కట్టాల్సి వస్తుంది. ఇంకా ఫోన్ రీఛార్జ్ నేను త్రీ మంత్స్ వన్స్ కార్డ్ వేస్తాను, అది seven ninety to eight twenty అనమాట. ఈ కార్డు డివైడ్ చేసుకుంటామంటే నెలకు ఒక మూడు వందలు కార్డు కోసము. Next power bill minimum three thousand five hundred ఉండేటువంటి రెంట్ ఉండే house at least three to four fifty అంటే హయ్యర్ బడ్జెట్ పవర్ బిల్ అంటాను నేను. ఇందులో ఏమైనా ఎక్కువ ఖర్చు అవుతుంది అంటే మాత్రం దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ ఒకేసారి ఆన్ చేయడం మానేసి ఒక్కొక్క దాన్ని ఒక్కసారి వాడుకోవడము, అన్నెసెసరీగా ఫ్యాన్లు లైట్లు ఆన్ చేయకుండా ఉండటము, కొంచెం జాగ్రత్తగా పవర్ సేవింగ్ గురించి చెక్ చేసుకోవడం అనమాట.
Next vegetables, fruits, non veg two thousand రూపీస్కి వేసాను. ఇక్కడ గ్రోసరీస్కి టూ థౌజండ్ వేసారు, వీటికి టూ థౌజండ్ వేసారు అంటే గ్రోసరీస్ ఏముందండి, రైస్ కానీ ఉప్పులు, పప్పులు, ఆయిల్ టిన్ను ఇట్లాంటివి యాడ్ చేస్తాం అనమాట. ఇక్కడ vegetables, fruits, non veg. Non veg వారానికి ఒక రోజు తీసుకున్నా కానీ ఈవెన్ చికెన్ లాంటిది అయితే టూ ఫిఫ్టీ లోపల యాడ్ అవుద్ది. మటన్ తీసుకోవాలంటే నెలకు ఒక్కసారి ఒక్కసారి కానీ నెలకు రెండు సార్లు కానీ హాఫ్ కేజీ అట్లా యాడ్ చేసుకొని తీసుకోవడం అనమాట. సో ఇలా మేనేజ్ చేసుకున్నామంటే ఈ యొక్క టూ థౌజండ్ రూపీస్ మీరైతే దాచిపెట్టద్దు అంటాను నేను. ఎందుకోసం అంటే కంపల్సరీ హెల్త్ కోసం ఖర్చు పెడుతున్నాము. ఫ్రెష్గా ఉండేటువంటి వెజిటబుల్స్, ఫ్రూట్స్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇంకొక పని చేయొచ్చు, మన ఇంట్లోనే కొంచెం ప్లేస్ ఉందంటే కుండీల్లో కానీ చిన్న చిన్న అంటే వెజిటబుల్ మొక్కలు కానీ వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, టమాటాలు ఇట్లాంటివి వేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం వెజిటబుల్స్ కొనే బాధ ఉండదు. ఇంకా ఫ్రూట్స్ అంటే కొంచెం కష్టమే, ఫ్రూట్స్ చెట్లు పెంచాలంటే. ఇంకా నాన్ వెజ్ కూడా విలేజెస్ అట్లాంటి ప్లేసెస్లో కోళ్ళను పెంచుకుంటారు, వాటి ద్వారా గుడ్లు వస్తాయి. నెక్స్ట్ మేకలను పెంచుతారు. మనం ఇక్కడ టౌన్లో ఉండేటువంటి వాళ్ళం అంటే కష్టం, కానీ విలేజ్లో ఉండే వాళ్ళు వాటిని పెంచి వాటి ద్వారా ఆదాయాన్ని పెంచుకునేటువంటి చాలా చాలా సోర్సెస్ అయితే వాళ్ళు కలిగి ఉంటారనమాట. సో అందుకని కోళ్ళు అట్లాంటి పెంచినారంటే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ప్రాబ్లం అయితే రాదు. కంపల్సరీ ఫుడ్ అనేది మనిషికి నీడెడు. హెల్తీగా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాము. మెడికల్స్ బిల్ అయితే తగ్గుతాయి కాబట్టి వీటి కోసం కాంప్రమైజ్ కాకండి అంటాను. కాకపోతే దీంట్లో మిగిలి పెట్టాలంటే మనం చేయాల్సింది వచ్చి వెజిటబుల్స్ని మనమే ఫార్మింగ్ చేసుకోవడం. నెక్స్ట్ మనకి పెట్రోల్ బిల్ కావచ్చు, బస్ ఛార్జెస్ కావచ్చు, మనం పని చేయాలంటే ఎక్కడికో దగ్గరికి వెళ్ళాలి కదా. సో ఎక్స్పెండిచర్ నేను థౌజండ్ రూపీస్ వేసా. ఇంకా గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ వేసా, కానీ ఇది నెలకైతే ఫైవ్ హండ్రెడ్ కాదు, మనకి సబ్సిడీ గ్యాసెస్ ఇంత తక్కువ శాలరీ వచ్చే వాళ్ళకి బీపీఎల్ వాళ్ళకి సిలిండర్ సబ్సిడీ మీద వస్తాయి. అరౌండ్ నైన్ హండ్రెడ్ థౌజండ్ లోపలే ఉంటుంది కాబట్టి నెలకొక గ్యాస్ సిలిండర్ అయితే అవగొట్టమని నా కాన్ఫిడెన్సు. ఇన్ కేస్ అయింది అంటే యాడ్ చేసుకోండి, లేదు రెండు నెలల కంటే ఇంకా మిగులుద్ది. నెలకు ఒక ఐదు వందలు పక్కన వేస్తా వచ్చామంటే టూ మంత్స్కో టీ మంత్స్ త్రీ మంత్స్కో అనుకోండి, ఇందులో కూడా క్యాష్ మిగులుద్ది. సో ఇలా ప్లాన్ చేసుకోవడం అనమాట. మనకు ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే ఉంటాయి. మన ఆంధ్రాలో రేషన్లో బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు. ఇంక ఇక్కడ కందిపప్పు కానీ, గోధుమ పిండి కానీ, చక్కెర కానీ ఇట్లాంటివి ఇక్కడ వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను గ్రోసరీస్ టూ థౌజండ్ వేసానన్నాను కదా, సో ఆ రిమైనింగ్ ఇక్కడ యాడ్ చేసా. సో ఇక్కడ వన్ ఫిఫ్టీ వేసాను, కానీ మీకు ఒక రెండు కేజీలు కందిపప్పు వచ్చిందంటేనే వన్ ట్వంటీ రూపీస్ అట్లా వస్తుంది. ఇంకా నలుగురు ఫ్యామిలీ మెంబర్స్కి ఇరవై కేజీల రైస్ అయితే వస్తాయన్నమాట. ఆ రేషన్ బియ్యాన్ని టిఫిన్ లాంటివి వాడుకోవడం కానీ, సంగటి లాంటివి చేసి యాడ్ చేసుకోవడం కానీ, కొంతమంది రైస్ కూడా తింటా ఉన్నారనమాట. ఇట్లాంటివి తీసుకోవడం వల్ల మనం ఇక్కడ పెట్టినటువంటి టూ థౌజండ్లో కూడా చాలా మిగిలిపెట్టిన వాళ్ళం అవుతాం. సో నెక్స్ట్ మన మెడికల్ బిల్.
ఎంత తక్కువలో కాదన్నా చిన్న పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఏదో ఒక మెడికల్ అవసరం అయితే ఉంటుందన్నమాట. ఆఖరికి చెమ్మలో దడిస్తే కాళ్ళు పగిలితే సాయిబాల్ డబ్బా అయినా మెడికల్ బిల్ కిందే వస్తుంది. సో మెడికల్స్కి అయితే నేను ఫైవ్ హండ్రెడ్ వేసా. ఎంత హెల్తీగా ఉన్నా మెడికల్ షాపుకి పోని వాళ్ళు ఉండరు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేసా. సో రిమైనింగ్ మిగిలింది thousand one fifty ten thousand one fifty rupees అయింది. ఒక త్రీ ఫిఫ్టీ అటు ఇటు కలుపుని తగ్గించిన పదివేల ఐదు వందలు ఏడు దాకేసి మిగిలిన పదిహేను వందల్లో మీరు ఇన్సూరెన్స్ వేసుకుంటారా, లేదంటే అప్పులు కడతారా, ఈఎంఐలు కడతారా, ఏదైనా ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్లోని ప్రతి నెల ప్లాన్ చేసుకొని కట్టాలంట. సో ఇలా కట్టాము అంటే మనకి అప్పులు ఉన్నాయి, నెల నెల ఒక ఐదు వేలు కట్టాలా, లేదా ఒక మూడు వేల ఐదు వందలు కట్టాలా, ఒక నాలుగు వేలు కట్టాలా అన్నప్పుడు అప్పు ఎన్ని రోజులు క్లియర్ అవుతుంది ఒకసారి చెక్ చేసుకోండి, వాళ్ళతో మాట్లాడుకోండి. ఇంకా అప్పు జోలికి పోము అని చంపలేసుకొని ఈ యొక్క ఫిఫ్టీన్ హండ్రెడ్కి మ్యాక్సిమం పైన ఒక త్రీ ఫిఫ్టీ అన్నాను కదా, ఇంకొక థౌజండ్ కానీ టూ థౌజండ్ కానీ యాడ్ చేసుకుని నెలకు ఒక మూడు వేల రూపాయలతో ఒక ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఉంది కదా, వాటికి అప్పు కడతా వచ్చింది. దాంతోపాటుగా ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంటాను. మనలాంటి బీపీఎల్ ఫ్యామిలీస్కి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి ఇన్సూరెన్సెస్ తీసుకోవడం కానీ, మెడికల్స్ అవసరమైనప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ యూటిలైజ్ చేసుకోవడం కానీ, మన దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ పిహెచ్సిస్కి వెళ్ళడం కానీ, ఇట్లాంటివి వాడడం వల్ల సో మన మెడికల్స్లో కూడా ఫైవ్ హండ్రెడ్ అన్నాను కదా, మ్యాక్సిమం తగ్గించవచ్చు అంటాను. సో ఇంకా ఇక్కడికి మనం స్కిప్ చేసుకుని అప్పు ఎడ కట్టుకుంటా వచ్చాము అంటే మన savings మూడు వేలు ఉంది కదా, ఈ మూడు వేల రూపాయలని ఇంతకన్నా ఎక్కువ అప్పు అయిపోయింది, ఏదో హెల్త్ కోసం అయిందో లేదా ఎమర్జెన్సీ అవసరమయ్యి అయిందో ఎవరికో ఇచ్చేసి మోసపోయాము అన్నప్పుడు ఒక తక్కువ మంత్స్ అనుకోండి, ఒక టెన్ మంత్స్ ట్వంటీ మంత్స్ అయితే ఈ త్రీ థౌజండ్ కూడా కలిపి అప్పు కట్టేయండి. లేని పక్షంలో మీ savings మస్ట్ అండ్ should అంటాను. ఇంకా బిడ్డల ఫీజులు, మీరు నిజంగా స్తోమత తక్కువ ఉంది అంటే పిల్లల్ని గవర్నమెంట్ బడికి వెయ్యండి అని చెప్పడానికి నాకు మనస్కరించలేదు, కానీ ఇప్పుడుండే ప్రతి పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. మన పిల్లలు కొంచెం మెరిట్ ఉంది బాగా చదువుతున్నారంటే ప్రైవేట్ స్కూల్స్లో అయినా కొంచెం కన్సెషన్ అడగచ్చు, తక్కువ ఫీజులతో చేర్చుకుంటారు. కొంతమంది ఫీజు లేకుండానే యూనిఫామ్ బుక్స్కి మాత్రమే ఇవ్వండి డబ్బులు అని కూడా చేర్చుకుంటారు. సో పిల్లలకి మెరిట్ ఉందంటే అలా ప్లాన్ చేసుకోండి. లేదు అంటే గవర్నమెంట్ సెక్టార్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి, ఒకసారి వాటిని చూసుకున్నారు అంటే ఈ thousand to fifteen hundred every month save చేసి, ఆడపిల్ల అయితే ఆడపిల్లకి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్, బాబు అయితే పీపీఎఫ్, లేదంటే ఇద్దరు పిల్లలకి స్ప్లిట్ చేసి అరౌండ్ ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వాళ్ళిద్దరు అకౌంట్లో వేసి పెట్టడం వల్ల ఇన్ ఫ్యూచర్లో హయ్యర్ ఎడ్యుకేషన్కి వాళ్ళకి యూజ్ అవుతుంది అంటాను. ఇవి కాకుండా ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగిలింది. సో ఫిఫ్టీన్ హండ్రెడ్లో కడితే gold chit అన్న కట్టుకోండి. గోల్డే కాదు మేము స్ప్లిట్ చేసి కట్టుకోవాలా, మాకు ఎమర్జెన్సీ ఫండ్ ఏదో ఒకటి బట్టలను, గ్రోసరీస్ అను, పిల్లలకి ఏదైనా స్నాక్స్ అను, ఇంక వేరే ఖర్చులు అనుకోకుండా ఊర్లు వెళ్ళడము ఇట్లాంటి వాటి కోసమని ప్రతి నెల ఐదు వందలు పక్కన వేసి పెట్టాలి. అది హుండీ కావచ్చు, డిబ్బీ కావచ్చు, లేదా ఇంకొక సేవింగ్ అకౌంట్లో వేసి పెట్టడం కావచ్చు. దీనివల్ల కొంచెం ఆదాయం పెరిగేట్టుగా వేసి పెట్టాలన్నమాట. రిమైనింగ్ మిగిలినటువంటి ఏ థౌజండ్ రూపీస్ని gold chit అన్నా కట్టండి, గోల్డ్ కాయిన్స్ అన్నా తీసుకోండి, లేదు ఫ్రెండ్స్ చిట్ లాంటిది వేసుకొని ఒక్కసారిగా గోల్డ్ అన్నా కొనుక్కోండి. అలా కాదు నేను ఫైవ్ హండ్రెడ్ gold chit కడతా, ఫైవ్ హండ్రెడ్ రికరింగ్ డిపాజిట్ కడతాను అన్న ఇలా సేవ్ చేసినా కూడా మనకి ఏదైనా డబ్బులు అవసరము ఎమర్జెన్సీ అంటే ఆ డబ్బులు మనల్ని ఆదుకుంటుంది అనమాట. ఇంక గోల్డ్ అనేది మనం కొంచెం కొంచెం కట్టి చిన్న చితిగా నగల్ని ఒకటొకటిగా చేర్చి పెట్టుకొని పాప పెద్దయ్యే లోపల పాపకు బంగారం చేర్చి పెట్టచ్చు. మనము ఈ శాలరీనే సరిపోవాలా, లైఫ్ లాంగ్ ఇలానే అడ్జస్ట్ అవుతూ బతకాలా అంటే అడ్జస్ట్ అవుతూ బతకాలని లేదండి. నేను ఒక్కరి శాలరీ కానీ ఇద్దరు శాలరీ కానీ ఫిఫ్టీన్ కే శాలరీతో మిమ్మల్ని ఇలా budget plan చేసుకోమన్నాను. దీంతో పాటుగా మనం ఇంట్లో నుంచి ఏదైనా ఆదాయ మార్గాలను చూసుకోవాలన్నమాట. ఏమీ రాకపోయినా కూడా మనం చేసినటువంటి వంటల్ని కొంచెం ప్రమోట్ చేసుకోవడం కానీ, నేను రీసెంట్గా చాలా వీడియోస్లో చెప్పాను, మాకు తెలిసిన ఆంటీ వచ్చి డయాలసిస్ పేషెంట్ హస్బెండ్ జాబ్ చేస్తామని మానేసినా కూడా ఆమె ఇంట్లో నుంచి మురుకులు, అరిసెలు, చిన్న ఇడ్లీ బండి ఒకటి పెట్టుకొని ఇంటి ముందే ఇడ్లీలు కాల్చమ్మడం, బోండాలు కాల్చమ్మడం, ఇలా కాల్చాలనే కాదు ఏదో ఒక వర్క్, టైలరింగ్ అను, ఆరే వర్క్ అను, ఆఖరి బ్లౌజెస్కి ఇది వేయడం, హెమ్మింగ్ చేయడం, హూక్స్ వేయడం కానీ, చీరలకు కుచ్చులు కుట్టడం కానీ, లేదంటే మనం ఇంట్లో నుంచి బయట పోలేని పరిస్థితి ఉన్నా కూడా ఇంట్లో నుంచి సంపాదించుకునే బోల్డ్ అన్ని మార్గాలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి లుక్ వేసేసిండి. కానీ మనకి ఇంకొక ప్యాసివ్ ఇన్కమ్ అయితే క్రియేట్ అవ్వాలా, మన సంపాదనకి ఇంకొక సంపాదన తోడవ్వాలి. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎమర్జెన్సీ ఫండ్ అన్నాను కదా, మన అసలుకి కొంచెం వడ్డీ యాడ్ అవ్వాలా. మీరు చిట్టు కడతారు, savings లో పెడతారు, లేదంటే మనం మినిమము మన సేవింగ్ అకౌంట్లో పెట్టిన సమ్ ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఆ విధంగా మన సంపాదనకి ఇంకొక సంపాదన యాడ్ అయింది అంటే మనము ఎల్లకాలము అడ్జస్ట్ అవుతా బతకక్కర్లా, కొంచెం లైఫ్ గ్రోన్ అప్ చేసుకుంటా కొంచెం కొంచెం, అంటే నేను ఇక్కడ savings పెట్టాను కదా, ఎమర్జెన్సీ ఫండ్ పెట్టాను కదా, ఇది ఒక ఐదు వేలు దాకా అయిందనుకోండి, ఒక ఐదు వేలు పెట్టుబడి పెట్టుకొని మీకు చేతనైన పని మెటీరియల్స్ తెచ్చుకొని దాంతో వ్యాపారం మొదలు పెట్టండి. చిన్న చితకని కాదు, ఒక కేజీ జీడిపప్పు తెచ్చినా ఐదు రూపాయల ప్యాకెట్ల కింద నాలుగైదు ముక్కలు వేసి ఐదు రూపాయల ప్యాకెట్ల కింద పార్సల్ చేసి తీసుకెళ్ళి చిన్న చితగా షాప్లో హోల్సేల్గా వేసినా కూడా ఒక కేజీ జీడిపప్పు మీద ఎంత తక్కువ లేదన్నా ఐదు వందల మార్జిన్తో మీరు సంపాదించుకోవచ్చు. ఇలాంటి చాలా నెంబర్ ఆఫ్ ఎర్నింగ్ ఐడియాస్ అయితే మన ఛానల్ ఉన్నాయి, ఒకసారి లుక్ వేసేసిండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీకు యూజ్ అవుతుంది, యూటిలైజ్ అవుతుంది. లేదంటే ఇంకేదైనా budget plan కావాలంటే కామెంట్ అయితే చేయండి. తక్కువ బడ్జెట్, తక్కువ ఇంట్రెస్ట్, తక్కువ రెంట్లోనైతే మాట్లాడకండి, ఎందుకంటే ఎంత చెట్టుకి అంత గాలి, ఎంత ఇన్కమ్ వస్తే అంతే ఖర్చు పెట్టాలి. కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుంటే లైఫ్ బిందాస్గా ఉంటుందండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.